హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Mittu Smiley vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో సరుకులు నిండుకున్నాయని చెప్పి మేమైతే డీమార్ట్కి అయితే వెళ్ళామండి. చూడండి మా పిల్లలు అయితే ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు. బయటికి వెళ్తే చాలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు మిట్టు స్మైలీ అయితే. సరే ఫైనల్లీ మేమైతే డీమార్ట్కి అయితే వెళ్ళామండి. మాకు ఇంటికి దగ్గరలో ఉన్న డీమార్ట్ ఇది. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వచ్చేస్తాము. అయితే అందులో అయితే వెహికల్స్ ఉంటాయి, అంటే మనం సరుకులు వేసుకోవడానికి అయితే ఒక బండి ఇస్తారు మనకైతే, అంటే మనమే తీసుకోవచ్చు. చూడండి ఆ బండిలో కూర్చోబెట్టుకోవడానికి అయితే ప్లేస్ అయితే చిన్నపిల్లలకి బాగుంటుంది. అయితే మా స్మైలీని అయితే అందులో కూర్చోబెట్టాను. మిట్టు కూడా నేను కూర్చుంటా అంటే మిట్టుని కూడా కూర్చోబెట్టినాము. మనం తీసుకెళ్ళిన సంచులు కానీ బ్యాగ్స్ కానీ ఉంటాయి కదండి, లోపలికి అలౌ చేయరనమాట. వాటికి ఒక ట్యాగ్ అయితే ఇస్తారు. ఎందుకంటే మనం బయటని మనమే తెచ్చుకుంటున్నాం కాబట్టి వాటికైతే ఒక తాడైతే కట్టించి ఇస్తారు. చూడండి మిట్టు వాళ్ళ నాన్న అయితే చూడండి వాళ్ళనైతే నెట్టుకొని వెళ్తున్నాడు. లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ చెక్కింగ్ ఉంటుంది. చెక్కింగ్ అయిపోయిన తర్వాత లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. చూడండి డీమార్ట్ లోపలైతే చాలా అంటే చాలా బాగుంటుంది. నూనె ఇంట్లో నూనె క్యాను పిండి అవన్నీ సరుకులన్నీ అయిపోయినాయి కాబట్టి ఫస్ట్ అయితే నూనె క్యాన్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఎప్పుడైనా మేమైతే 5 లీటర్స్ క్యానే తెచ్చుకుంటాము. సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేస్తాం మేము, అందుకని చెప్పి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. తర్వాత పిండి తీసుకున్నా, 5 kgs గోధుమ పిండి అయితే తీసుకున్నా. తీసుకొని అక్కడ ప్యాకింగ్ అయితే చేయించాను. మా స్మైలీ పాప చూడండి ఇది కావాలి అది కావాలని చూస్తుంది. మా మిట్టు అయితే ఇక్కడ బండి నేను నెడతా నేను నెట్టుతా అని బండి తనకి నెట్ట రాకున్నా కానీ ఫోర్స్తోనైతే నెడుతున్నాడు. చూడండి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సరుకులు అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఫ్లోర్లో అయితే సోప్స్ అవి తీసుకుందామని వెళ్తున్నాము. చూడండి మా స్మైలీ పాప చూడండి ఎట్లా వెళ్తుందో. ఏ సోపు కావాలా ఏ సోప్ తీసుకోవాలా అని చూస్తుంది మా స్మైలీ పాప అయితే. ఇంట్లో అయితే మేము సంతూర్ సోప్స్, మైసూర్ శాండల్ అయితే వాడతాము. ఫైనల్లీ మేమైతే అవి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత చూడండి మా స్మైలీ పాప అయితే ఎట్లా ఎగురుతుందో. తర్వాత తనకైతే డైపర్లు అయితే తీసుకున్నాము. చూడండి మా సరుకులు అయితే బండి నిండిపోయినాయి. స్మైలీ పాప నేను నెట్టుతా అని ఎల్లాక మిట్టు నెట్టిండు కదా, ఇప్పుడు నేను నెట్టుతా అని స్మైలీ పాప అయితే నెట్టుతుంది ఆ బండిని. ఫైనల్లీ సరుకులు తీసుకోవడం అయితే అయిపోయింది. బిల్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి చాలా అంటే చాలా క్యూ ఉంది. బిల్ అయితే చేపిస్తున్నాము. అక్కడ బిల్లు చేపిస్తున్నాడు స్మైలీ వాళ్ళ నాన్న. స్మైలీ చూడండి ఏం చేస్తుందో, అది ఇది అయితే చూస్తుంది. బిల్ అయితే వేపిస్తున్నాడు ఇక్కడ మా ఆయన అయితే. బిల్ వచ్చేసి మాకైతే ఈరోజు సరుకుల బిల్ వచ్చేసి 4000 అయిందండి. ఎందుకంటే మంత్లీ మంత్లీ తెచ్చుకుంటాం కదా సరుకులు అయితే, ఒకటేసారి నెలకు తెచ్చుకుంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ అయితే తెచ్చుకోవచ్చు. మా స్మైలీ పాప చూడండి తన షాడో చూసుకొని ఎట్లా ఆడుకుంటుందో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్.